IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని పోలీసులు వదిలిపెట్టారు. 41A CrPC నోటీసులిచ్చి మోహిత్ రెడ్డిని పోలీసులు విడిచిపెట్టారు. పోలీసుల తీరుపై చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మోహిత్ రెడ్డి ఫైర్ అవుతున్నారు. రాజకీయ కక్షతోనే అరెస్ట్ అంటూ మండిపడుతున్నారు. ఈ విషయంలో న్యాయ పోరాటం చేస్తామన్నారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఎన్నికల వేళ పులవర్తి నానిపై దాడి కేసులో అరెస్ట్ చేసి 41A CrPC నోటీసులు ఇచ్చారు. అయితే 52 రోజుల తర్వాత తన పేరు ఎలా మార్చారంటూ మోహిత్ రెడ్డి ప్రశ్నిస్తున్నారు.
ఆ రోజు మధ్యాహ్నం 2 గంటల నుంచే లోపల ఉన్నాడు. ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నా, మోహిత్ సంబంధం లేదు కాబట్టి, మోహిత్ స్పాట్లో లేడు కాబట్టి, మోహిత్కి ఇదేమీ తెలియదు కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చిన 45 రోజులు కూడా మోహిత్ పైన కేసు నమోదు చేయడానికి ఏ రకమైన ఆధారాలు మీ దగ్గర లేవు. అన్యాయము, అక్రమం కాబట్టి చేయలేకపోయారు. అంతకుముందు 15 రోజులు కౌంటింగ్, ఎన్నికల రోజు నుంచి కౌంటింగ్ మధ్యలో మోహిత్ పైన కేసు పెట్టలేకపోయారు. ఇప్పుడు వీళ్ళు చేస్తున్న అవినీతి, వీళ్ళు చేస్తున్న ఆక్రమణలు, వీళ్ళు చేస్తున్న పైరవీలు బయటకు వస్తున్నాయని కేసును డైవర్ట్ చేయడం కోసం ఈరోజు మోహిత్ పైన 52 రోజుల తర్వాత ఎఫ్ఐఆర్లో పేరు కాదు, ఒక మెమో ఇష్యూ చేశారు.
అక్రమ అరెస్టుపై న్యాయ పోరాటం చేస్తామని చెబుతున్న వైసీపీ నేత మోహిత్ రెడ్డితో మా ప్రతినిధి మురళి ఫేస్ టు ఫేస్.
నిన్న రాత్రి బెంగళూరులో అరెస్ట్ అయిన చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని ఈ ఉదయం తిరుపతి ఎస్వీ యూనివర్సిటీ పోలీసులు తీసుకొని వచ్చారు. అయితే అత్యంత ఉత్కంఠ నడుమ చివరకు పోలీసులు అతనికి 41 CRP కింద నోటీస్ ఇచ్చి విడుదల చేశారు. ప్రస్తుతం మనతో పాటు మోహిత్ రెడ్డి, ఆయనతో మాట ప్రయత్నించేద్దాం. అసలు ఏ కారణంగా మిమ్మల్ని అరెస్ట్ చేశామని చెప్తున్నారు? మరి ఈ పరిణామాలు చూస్తే మీకు ఏమనిపిస్తుంది?
ఇంత దౌర్భాగ్యమైన పరిణామాలు నేను గతంలో ఎప్పుడు చూడలేదు. ఎందుకంటే 5 ఏళ్ళ ప్రభుత్వంలో మేము కూడా ఉన్నాము, నాన్నగారు ఉన్నారు, నేను కూడా ఎంపీపీగా తుడా చైర్మన్గా విధులు నిర్వహించాను. ఏ రోజు పోలీస్ శాఖని ఇంత దౌర్భాగ్యంగా వాడిన ప్రసక్తే ఉండదు. కానీ ఈరోజు చూస్తూ ఉంటే నేను రాత్రి సుమారు 7 గంటల ప్రాంతంలో నేను బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి దుబాయ్కి మా ఫ్రెండ్ పెళ్ళికి ఈరోజు మార్నింగ్ 11 గంటలకు మా ఫ్రెండ్ మ్యారేజ్ ఉంది, వెళ్ళి చూసుకొని అదే రోజు సాయంత్రం 11 గంటలకు నా ఫ్లైట్ టికెట్స్ కూడా మీకు చూపించడం జరిగింది. ఏ విధంగా లుక్అవుట్ నోటీస్ ఇచ్చారో నాకు ఇంకా అర్థం కాలేదు. ఎందుకంటే 55 రోజుల తర్వాత నా పేరు ఈ కేసులో యాడ్ చేయడం జరిగింది. 55 రోజులు వాళ్ళకి నేను గుర్తు రాలేదా, లేకపోతే నేను ఉన్నానని తెలియలేదా, అప్పుడు కాల్ డేటాలు చూడలేదా, ఇంకోటి చూడలేదా, నాకు అర్థం కాలేదు. ఈ కేసు స్టార్ట్ అయిన 55 రోజుల తర్వాత నా పేరు ఈరోజు కేసులో యాడ్ చేయడం జరిగింది. యాడ్ చేసి నేను ఇక్కడే 2 రోజులు తిరుపతిలో ఉన్నా, 2 రోజులు ఢిల్లీలో ఉన్నా, 3 రోజులు బెంగళూరులో ఉన్నాను. ఎప్పుడు మీరు కాల్ చేస్తున్నా ఎప్పుడైనా నేను అందుబాటులో వచ్చేవాడిని. అలాంటిది ఈరోజు నేరుగా లుక్అవుట్ నోటీస్ అంటే దాని అర్థం ఒక టెర్రరిస్టులకి, అదేవిధంగా ఒక ఆర్థిక తీవ్రవాదులకు, లేదా ఎవరు పెద్ద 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 నేరాలు చేసిన వాళ్ళకి ఇస్తారు నాకు తెలిసినంత వరకు. అలాంటిది A37గా 52 రోజుల తర్వాత చేసిన నా పేరుకి లుక్అవుట్ నోటీస్ ఇచ్చి ఈరోజు నన్ను అక్కడ ఒక తీవ్రవాదిలాగా అక్కడ పోలీసులు అదుపులో తీసుకొని అక్కడి నుంచి స్టేషన్కి 4 గంటలు స్టేషన్లో కూర్చోబెట్టి, ఇమిగ్రేషన్ 4 గంటలు కూర్చోబెట్టి, వీళ్ళు 2:30కు వచ్చి 3:30కి బయలుదేరి ఇక్కడ 7:30 వరకు నన్ను జర్నీ చేయించడం జరిగింది. అంటే మీ అక్రమాలు, మీరు చేసిన తప్పులు పులివర్తి నాని గారి మేజర్కి చెప్తున్నాను ఇక్కడి నుంచి, మీరు చేసే భూ ఆక్రమణలు ఇవన్నీ కూడా మా కార్యకర్తల్ని ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారో నాన్నగారు ప్రజల ముందు పెడుతున్నారు, పోరాడుతున్నారు. ఇవన్నీ చూసి తట్టుకోలేక నాన్నగారు ప్రెస్ మీటు మీరు చేసిన అక్రమాలు పెట్టిన తర్వాత మీరు నా పేరు యాడ్ చేయించి మమ్మల్ని ఏదో నా పేరు పెడితే ఇంట్లో మేమందరం కూడా గమ్మున ఉంటాం, మేము బయటకు రామని చెప్పి ఒక ఉద్దేశంతో ఈ విధంగా చేస్తున్నారు. తప్పకుండా ఒక ఇబ్బంది జరిగితే 10 అడుగులు ముందేసే వాళ్ళం కానీ వెనకాలేసే సంస్కృతి అలాంటి అలవాటు మాకు లేదు. చిన్నప్పటి నుంచి నాన్నగారిని చూస్తూ పెరిగినోడిని. ఇంకా ఇది మొట్టమొదటి కేసు నా మీద. ఇంకొక 100 కేసులు నేను ప్రిపేర్ అవుతాను. ఇంకొక 100 కేసులు పెట్టండి, నన్ను 100 సార్లు జైల్లో పెట్టండి, కానీ మా క్యాడర్ కోసం పోరాడదాం కానీ వెనక్కి తిరిగే క్వశ్చన్ విధంగా తెలియజేస్తున్నాను.
ఈ కేసుతో అసలు మీకు సంబంధం ఉందా అంటే ఏం చెప్తారు?
సంబంధం ఉందా లేదా అని వాళ్ళే ఒక విధంగా చెప్తున్నారు. ఎందుకంటే 52 రోజులు నా పేరు పెట్టలేదంటే సంబంధం లేనట్టే కదా. 52 రోజులు సంబంధం లేనప్పుడు 53 రోజు ఏ విధంగా నా పేరు సంబంధం ఉంటుంది? అదేవిధంగా మీరు 41 నోటీస్ ఇవ్వడానికి కోసం లుకౌట్ నోటీస్ ఇచ్చి ఒక తీవ్రవాదిగా రాత్రి 2 గంటలకు నన్ను ఇక్కడ తీసుకురావాలా? ఒక ఫోన్ చేసి 41 నోటీస్ ఇస్తాము ఈ విధంగా, లేదా అరెస్ట్ చేస్తాము ఏదో ఒకటి ఫోన్ చేసి నన్ను వచ్చి మీరు మాట్లాడని చెప్తే మేము రామా? ఈ విధంగా మమ్మల్ని ఒక క్రిమినల్ చూసినట్టు అక్కడి నుంచి తీసుకువచ్చి ఇక్కడ ఏదో మీకు ఏదో ఈరోజు జడ్జి ముందుకు తీసుకొని పోతే లేదా ఇంకోటి తీసుకొని పోతే ఇది నిలవదని చెప్పి ఒక కారణంతో 41A notice ఇచ్చి పంపించడం జరిగింది. తప్పకుండా మీరు చేసిన ప్రతి ఒక్క తప్పు ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంకా గట్టిగా పోరాడతాం కానీ వెనక్కి తగ్గే క్వశ్చన్ లేదని తెలియజేస్తున్నాను.
చివరిగా చెప్పండి, అంటే మీరు ఒక యంగ్ పర్సన్, తొలిసారి రాజకీయ అరంగేట్రం చేశారు, చివరికి అఫ్ కోర్స్ ఓటమి ఎదురయ్యింది, ఇంత ఒడిదుడుకులు వస్తుంది, ఎలా ఉండబోతుంది? ఇవన్నీ కూడా వీటి నుంచి ఏమైనా నేర్చుకుంటారా?
అంటే ఒక్కడే చెప్తున్నా అన్న, మీకు కూడా ఓడిపోయినంత మాత్రాన మేము చచ్చిపోలేదు, మేము ఇక్కడే బాగానే ఉన్నాము. రెండోది, మమ్మల్ని నమ్మి 1,00,000 మంది చంద్రగిరి కాన్స్టిట్యూన్సీలో మాకు ఓటేశారు. వాళ్ళకి సపోజ్ 55% ఓటేసినా మాకు 40% మంది మా ప్రజలు మాకు ఓట్లు వేశారు. వాళ్ళ కోసం తప్పులు జరిగినా వాళ్ళకి ఇబ్బంది ఉన్నా క్వశ్చన్ చేసే అధికారం మాకుంటుంది. పరిపాలన చేసే అధికారం మీకుంటే క్వశ్చన్ చేసే అధికారం మాకుంటుంది. అలాంటి గొంతు నొక్కడానికి ఈరోజు మీరు చేస్తున్న ప్రయత్నం తప్పకుండా ఇది చాలా అధర్మం. దీన్ని కోర్టులోనూ అదేవిధంగా ప్రజా కోర్టులో కూడా మీకు దీనిలో శిక్ష పడేలాగా మేము పూర్తిగా దీనికోసం పోరాడతామని కూడా తెలియజేస్తున్నాను.
మొత్తంగా చెవిరెడ్డి మోహిత్ రెడ్డి చెప్తున్నది, ఒక తీవ్రవాదినికి అరెస్టు చేసిన రీతిలో తనకు ఏదైతే లుకౌట్ నోటీస్ జారీ చేసి మరీ తనను విమానాశ్రయంలో అరెస్ట్ చేసి తిరుపతికి తీసుకురావడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. కనీసం చివరకు 41 సిఆర్పిసి నోటీస్ బయటకు పంపించేశారు. ఈ నోటీస్ ఇవ్వడం కోసం ఇంత హంగామా పోలీసులు ఎందుకు చేశారని చెప్పి కూడా ఆయన ప్రశ్నిస్తున్నారు. కేవలం చంద్రగిరి ఎమ్మెల్యే అక్రమాలను ప్రశ్నిస్తున్నందుకే ఇవాళ తమ కుటుంబాన్ని తనని ఇలా ఇబ్బంది పెడుతున్నారని దీనిపైన లీగల్గా తేల్చుకుంటామని కూడా మోహిత్ రెడ్డి చెప్తున్నారు. Camera person Hemanth, Murali, 10TV, Tirupati.